ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేముల మండలం బెస్తవారిపల్లి అరటి తోట దగ్గర ఉన్నాం. పోయిన సంవత్సరం ఇదే అరటి గెలలు టన్నుకు 15,000 రూపాయలు, 20 రూపాయలు వ్యాపారస్తులు కొన్నారు. కానీ ఈసారి అసలు అడిగేవాళ్ళు లేడు. తోటకాడికి వ్యాపారస్తులు రావడం లేదు, కొనేవాడు లేడు. ఏం చేయాలనో అర్థం కాక రైతులు లబోదిబ్బమంటున్నారు. ఈ అరటి రైతుల పరిస్థితి కాదు, అన్ని పంటల పరిస్థితి అట్టే ఉంది చంద్రబాబు నాయుడు పాలనలో. ఏ పైరు కూడా గిట్టుబాటు ధర లభించడం లేదు, అడిగేవాళ్ళు లేడు, కొనేవాళ్ళు లేడు. మిర్చి కానీ, పొగాకు కానీ, పూలు కానీ, ఉల్లి కానీ, టమోటా కానీ, చీనీ కానీ, అరటి కానీ ఏ పైరుకు గిట్టుబాటు ధర లభించడం లేదు. రైతుకు గిట్టుబాటు ధర లభించినప్పుడు, వ్యాపారస్తులు రానప్పుడు గవర్నమెంట్ రంగప్రవేశం చేయాలి, గవర్నమెంట్ కొనాల. కానీ గవర్నమెంట్ మాటలు తప్ప చేతుల్లో ఏం లేదు. మాటలు మాత్రం ఏదో బ్రహ్మాండంగా అరచేతిలో వైకుంఠం చూపిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. త్వరలో రైతన్నా నీకోసం అనే ప్రోగ్రాం పెడతారట. రైతు ఇంటికాడికి వచ్చి పంచసూత్రాలు బోధిస్తారట. ఈ పంచసూత్రాలు దేవుడెరుగు. ముందు ఇమ్మీడియట్గా ప్రభుత్వం రంగప్రవేశం చేసి ఈ అరటిని టన్నుకు కనీసం 15,000 రూపాయల చొప్పున కొంటే కానీ రైతు బయటపడు. ఇమ్మీడియట్గా ప్రభుత్వం రంగప్రవేశం చేసి టన్నుకు 15,000 రూపాయల చొప్పున కొనాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.